Friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనము Nobu Airdrop Bot గురించి తెలుసుకుందాము. దీనికి వచ్చి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదండి. ఇది మీకు ముందుగా వివరిస్తున్నాను, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. అలాగే డైలీ బోనస్ అనేది లేదు, ఓన్లీ రిఫరల్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే నోబుల్ ఎయిర్ డ్రాప్, ఇది ఎయిర్ డ్రాప్ అండి, ఇంకా లిస్ట్ కాలేదు. అది మీకు ఎలా నేను చెప్తున్నానంటే ఇప్పుడు మీకు చూపిస్తాను, లిస్ట్ అయిందో లేదో మీకు చూపిస్తాను. నేను బ్రౌజర్ ఓపెన్ చేసి coingecko అనేది ఓపెన్ చేశాను. ఇందులో మనము ఏ కాయిన్ కానీ లిస్ట్ అవుతుందండి. ఇందులో అంటే ఇందులో కాయిన్ లిస్ట్ ఏదైనా కాయిన్ దీంట్లో లిస్ట్ అయిందంటే అధికారికంగా దీంట్లో లిస్ట్ అవుతుంది. ఈ కాయిన్ వచ్చి లిస్ట్ అయిందో లేదో మనం చెక్ చేద్దాం. ఫస్ట్ నోబుల్ కాయిన్, ఇది ఇంకా లిస్ట్ కాలేదు ఫ్రెండ్స్, ఇది న్యూ కాయిన్, ఇది ఇంకా అధికారికంగా లిస్ట్ కాలేదన్నమాట. అలా అయితే ఇది రియలా ఫేకా అనే డౌట్ కానీ రావచ్చు. ఇది రియల్ అయినా కావచ్చు, ఫేక్ అయినా కావచ్చు, ఇది ఫేక్ అయితే కానీ మనం ఏం చేయలేం. రియల్ అయితే ఒకవేళ రియల్ అయితే దాని గురించి ఆలోచించండి ఫ్రెండ్స్. ఒకవేళ రియల్ అయితే మీరు ఏం చేయాలంటే, నేను టెలిగ్రామ్లో లింక్ ఇచ్చింటాను, లేకున్నా ఈ డిస్క్రిప్షన్లో అనేది వీడియో కింద లింక్ ఇస్తాను. లింక్ ద్వారా ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది. ఇలా వస్తేనే స్టార్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఛానల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీద ఛానల్స్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. జాయిన్ అయిన తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అయిన తర్వాత మీకు ట్విట్టర్ అనేది ఉంటుంది. సబ్మిట్ చేసిన ట్విట్టర్ మీలో జాయిన్ కామంటుంది. ట్విట్టర్కి వెళ్ళి ఫాలో అయ్యి మీ ట్విట్టర్ యూజర్ నేమ్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత జాయిన్ టెలిగ్రామ్ గ్రూప్ అని అడుగుతుంది. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత Noble to moon అని ఉంటుంది కదా, ఇది వాళ్ళ టెలిగ్రామ్ గ్రూప్లో వెళ్ళి మనము ఈ మెసేజ్ అనేది అక్కడ సెండ్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఇచ్చింటారు. అది సెండ్ చేసిన తర్వాత మన టెలిగ్రామ్ ఐడి కానీ ఇమ్మంటుంది. అంటే యూజర్ ఐడి, యూజర్ నేమ్ అనేది అడుగుతుందనమాట. యూజర్ నేమ్ అనేది అది ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత బైనాన్స్ స్మార్ట్ చైన్ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. దాన్ని ఎలా ఇవ్వాలో మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. దీనికోసం మనం ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ట్రస్ట్ వ్యాలెట్లోకి వెళ్ళి బైనాన్స్ స్మార్ట్ చైన్ సెలెక్ట్ చేసుకోండి. బైనాన్స్ స్మార్ట్ చైన్ సెలెక్ట్ చేసుకున్నాక BNB smart chain అనమాట. రిసీవింగ్ అడ్రస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. రిసీవింగ్ అడ్రస్ అనేది కాపీ చేసుకొని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన తర్వాత మనకు కంగ్రాచులేషన్స్ అని 1000 కాయిన్స్ అనేవి వస్తాయండి.
ట్రాన్స్ఫర్ టు వ్యాలెట్ మీద నేను క్లిక్ చేశాను. వాళ్ళు ఏం చెప్పారంటే 4000 కాయిన్స్ ఉండిన తర్వాతే ట్రాన్స్ఫర్ చేయడానికి అవుతుందన్నారు. తర్వాత రిఫరల్ మీద క్లిక్ చేశాను. ఒక రిఫరల్కి మనకు 1000 కాయిన్స్ వస్తాయి. 4000 తీసుకోవాలంటే ఆల్రెడీ 1000 కాయిన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా 3000 కాయిన్స్ కావాలి కాబట్టి మనము ముగ్గురిని రిఫరల్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ముగ్గురిని రిఫరల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నేను నా టెలిగ్రామ్లో లింక్ పెట్టిన తర్వాత నా కింద ముగ్గురు జాయిన్ అయినారు. ముగ్గురు జాయిన్ అయిన తర్వాత నాకు 4000 కాయిన్స్ అనేవి అయినాయి అన్నమాట. తర్వాత ట్రాన్స్ఫర్ టు వ్యాలెట్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ కింద ట్రాన్స్ఫర్ టు వ్యాలెట్ అనేది ఉంటుంది, దాని మీద క్లిక్ చేశాను అనమాట. క్లిక్ చేసిన తర్వాత బైనాన్స్ స్మార్ట్ చైన్ అడ్రస్ అడిగింది, ఇచ్చాను. తర్వాత ఎంటర్ అమౌంట్ అని అడిగింది, 4000 కాయిన్స్ అనేది నేను ఇచ్చాను అనమాట. తర్వాత విత్డ్రా అనేది చేసింది. 49 సెకండ్స్కి విత్డ్రా అవుతుంది అనేది, అంతలో విత్డ్రా అయిందనమాట. విత్డ్రా సక్సెస్ఫుల్ అనేది మీకు విత్డ్రా ప్రూఫ్ కానీ చూపిస్తాను. ఇక్కడ ఉంది చూడండి, నాకు విత్డ్రా అనేది ఇచ్చింది. కానీ ఇది ఇంకా లిస్ట్ కాలేదు కాబట్టి దీన్ని ట్రేడింగ్ అనేది చూపించడం లేదు. లిస్ట్ కాని కాయిన్ కావచ్చు. ఇది రియల్ అయితే లిస్ట్ అయితే దీని ప్రైజ్ ఎంత ఉంటుందో ఒక కాయిన్ ప్రైజు అది 4000 కాయిన్స్కి మనకు ప్రైజ్ అనేది ఉంటుంది. అది తెలుసుకోండి మీరు. ఒకవేళ లిస్ట్ అయితే ఎయిర్ డ్రాప్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి. ఫస్ట్ అది ఇంకా కాయిన్ లిస్ట్ కాకముందే వస్తుంది. లిస్ట్ అయిన తర్వాత దాని ప్రైజ్ అనేది పెరుగుతుంది. ఒకవేళ ఇది ఫేక్ అయితే మనం ఒక 5 మినిట్స్ మన టైం వేస్ట్ అయింది అనుకోవచ్చు. అదే రియల్ అయితే మనం అమౌంట్ పోగొట్టుకున్నట్లుంటుంది. అది మీరు మీ అభిప్రాయానికే వదిలేస్తున్నాను. మీరు ట్రై చేస్తానంటే ట్రై చేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టము. అందుకోసమే నేను ఫస్ట్లోనే వివరించాను దీని గురించి. ఇది ట్రస్ట్ వ్యాలెట్లో మనము ఎలా యాడ్ చేయాలి అంటే దీంట్లో జాయిన్ అయిన తర్వాత ఇంకొక టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కామంటుంది కదా ఫ్రెండ్స్, అది ఇదే అనమాట. వాళ్ళకి మనము సెండ్ చేస్తాం కదా, అందులో మనకు ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. దాని అడ్రస్ అనేది ఇక్కడ ఇచ్చింది. Open Trust Wallet mega crypto open చేయండి. దాంట్లో బైనాన్స్ స్మార్ట్ చైన్ అంటే BEP20 20ని సెలెక్ట్ చేసుకొని ఈ అడ్రస్ ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ అడ్రస్ కాపీ చేసుకోవాల్సి ఉంటుంది. అది కానీ ఎలా ఇయ్యాలో మీకు చూపిస్తా ఇప్పుడు. దీనికోసం మనం ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. కింద మెగా క్రిప్టో మీద క్లిక్ చేసి ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇథీరియం అని ఉండేతో బైనాన్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. BNB smart chain address select చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ మనకి చూపించాలంటే ఇలా ఆల్ నెట్వర్క్ ఉంది కదా, అక్కడ బైనాన్స్ స్మార్ట్ చైన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఆల్ నెట్వర్క్తో మనము బైనాన్స్ స్మార్ట్ చైన్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ప్లస్ సింబల్ పైన ప్లస్ సింబల్ అనేది ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినాక ఇక్కడ బైనాన్స్ అనేది కనపడుతుంది మనకు. ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది అడ్రస్. పేస్ట్ చేస్తే నేము ఆటోమేటిక్గా వస్తుంది, విన్ ఆటోమేటిక్గా వస్తాయి. ఇన్పుట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే మనకు ఇలా అనేది కాయిన్ అనేది యాడ్ అయిపోతుంది అనమాట. ఇది ఇంకా వాల్యూ లేదు కాబట్టి మనకు చివరిలో చూపిస్తుంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు ఇష్టమైతేనే మీరు ఎర్న్ చేయండి. 3 నెంబర్స్ని రిఫరల్ చేయాల్సి ఉంటుంది. ఇది ముఖ్యంగా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. 3 నెంబర్స్ని రిఫరల్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి బోనస్ లేదు, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. ఇది ఎయిర్ డ్రాప్ కాబట్టి ఫస్ట్ మనకు పరిచయం చేయడానికి కొన్ని టోకన్స్ ఇస్తారు కాబట్టి అదే ఎయిర్ డ్రాప్ అంటారు. ఇది ఫేక్ కావచ్చు, రియల్ కావచ్చు, ఇది మనకు తెలియదు కాబట్టి మీరు ఎర్న్ చేసి పెట్టుకుంటారేమో పెట్టుకోండి అని నేను ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే. ఓకే, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.